Macherla మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లికి మరోసారి చుక్కెదురైంది. పిన్నెల్లికి గుంటూరు జిల్లా కోర్టు బెయిల్ నిరాకరించింది. కారంపూడి సీఐ టీడీపీ ఏజెంట్పై దాడి చేశారని పిన్నెల్లిపై అభియోగాలున్నాయి. రెండు కేసుల్లో నెల్లూరు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న పిన్నెల్లి గుంటూరు జిల్లా కోర్టులో బెయిల్ కోసం పిటిషన్ వేశారు. రెండు కేసుల్లోనూ పిన్నెల్లికి బెయిల్ నిరాకరించింది గుంటూరు జిల్లా కోర్టు. పిన్నెల్లికి బెయిల్ నిరాకరించింది సెషన్స్ కోర్టు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రవికృష్ణ జరుగుతుంది. రవికృష్ణ, ఇంకా ఏం చెప్పింది కోర్టు?
సతీష్, ఏదైతే మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నారో అతనికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించిన బెయిల్ మాత్రం రెండోసారి కూడా గుంటూరు జిల్లాలో ఉన్న నాలుగో అదనపు జడ్జి ఆయన అయితే తిరస్కరించడం జరిగింది. ప్రధానంగా కూడా ఏదైతే ఆ రోజు ఎలక్షన్స్ పోలింగ్ రోజు ఆయన పాల్వాయి గేటు కి సంబంధించినటువంటి బూత్ ఏది ఉందో అక్కడ ఈవీఎం ని ధ్వంసం చేయడంతో పాటు దాన్ని అడ్డుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తిపై దాడి చేశాడు. ఆ వ్యక్తి ఇచ్చిన వాంగ్మూలం అదే విధంగా కూడా అతనికి తర్వాత కేసు పెట్టడం కూడా జరిగింది. ఈ శేషగిరిరావు అనేటువంటి వ్యక్తి మీద దాడికి ప్రయత్నించిన క్రమంలో అతనికి కేసు పెట్టాడు. అదే విధంగా కూడా ఆ మరుసటి రోజు అంటే ఏదైతే పోలింగ్ జరిగినటువంటి మరుసటి రోజు కారంపూడికి సంబంధించిన సిఐ నారాయణ స్వామి అనే ఆయన మీద కూడా దాడికి ప్రయత్నించారు, దాడి చేశారు అని చెప్పి కూడా ఆ కేసు నమోదైంది. ఈ రెండు కేసులకు సంబంధించి ఆయన ముద్దాయిగా పేర్కొంటూ మాచర్లలో ఉన్నటువంటి న్యాయ కోర్టు మాత్రం ఆయనకి రిమాండ్ విధించడం జరిగింది. ఈ రిమాండ్ ప్రెజెంట్ అయితే ఆయన నెల్లూరులో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మొట్టమొదటిసారి 14 రోజుల క్రితం ఆయన బెయిల్ కోసం ఇక్కడ అప్పీల్ చేసుకున్న పరిస్థితి ఉంది. దాని మీద పూర్తిగా కూడా విచారణ చేసి మొట్టమొదటిసారి తిరస్కరించారు. ఆ తర్వాత ఈ రోజు రెండోసారి కూడా బెయిల్ కోసం విచారణ అయితే జరిగింది. ఒక పక్కన పిన్నెల్లి తరపున న్యాయవాదులు, అలాగే మరో పక్కన ప్రాసిక్యూటర్ కూడా విచారణ చేయడం జరిగింది. విచారణ జరిపిన తర్వాత వీటన్నిటిని విన్న న్యాయమూర్తి మాత్రం బెయిల్ నిరాకరించడం జరిగింది. ప్రధానంగా కూడా ఇతను కనుక బయటికి వచ్చినట్లయితే ఇక్కడ ఏదైతే ఆ కేసుకు సంబంధించినటువంటి సాక్ష్యాలు తారుమారు చేస్తారు అనే ఉద్దేశంతో ప్రధానంగా కూడా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా మనకు తెలుసు.
Right, thank you Ravikrishna.